Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి చికెన్ పకోడీ. నేను చెప్పే కొలతలతో ఈ చికెన్ పకోడీని ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి. ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా తింటారు. అంత బాగుంటుందండి టేస్ట్. అయితే ఇంకా లేట్ చేయకుండా ఈ చికెన్ పకోడాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. నేను ఇక్కడ 250 గ్రామ్స్ చికెన్ తీసుకొని బాగా శుభ్రం చేసుకున్నానండి. నేను బోన్స్తో సహా తీసుకున్నానండి, మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ salt, 1 tea spoon chicken masala powder, 1 tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసి మసాలా మొత్తం ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోండి. మసాలా మొత్తం ముక్కలకు బాగా పట్టాక ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకును ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ని వేసి మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. మీకు అవసరం అనిపిస్తే కొన్ని వాటర్ చల్లుకొని ముక్కలకు మసాలా పట్టేలా బాగా కలుపుకోండి. ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి, అప్పుడే చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల చికెన్ ముక్క లోపల కూడా బాగా ఉడుకుతుందండి. చూడండి, చికెన్ పకోడీ బాగా ఫ్రై అయ్యి ఇలా రెడ్ కలర్ వచ్చాక పక్కకి ప్లేట్లో తీసుకోండి. అలాగే మిగతా చికెన్ పీసెస్ని కూడా వేసి ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో tasty tasty chicken pakodi ready అయిపోయింది. ఈ చికెన్ పకోడాకి కొంచెం నిమ్మరసం పిండుకొని ఆనియన్ కాంబినేషన్తో తింటే అరే అప్పుడే అయిపోయిందా, ఇంకొంచెం ఉంటే బాగుండే అన్నట్లుంటుందండి టేస్ట్. మీరు కూడా ఈ చికెన్ పకోడీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.